హాయ్ అండి అందరికీ. ఇక్కడ చూస్తున్నటువంటి టికెట్ షిర్డీలో బాబా దర్శనానికి తీసుకున్నదండి. ఇది స్పెషల్ దర్శనానికి అనేసి. అంతకన్నా ముందు షిరిడీలో దిగేసి హోటల్ అయితే బుక్ చేసాము ఇక్కడ. ఇది బాబా గుడికి దగ్గరలో ఉన్న హోటల్ అయితే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. కొంచెం దూరంలో అయితేనేమో ప్రైస్ తక్కువ ఉంటుంది. ఇది గుడికి దగ్గరలో ఉన్న హోటలే తీసుకున్నారు అన్నట్లు. ఇక్కడ మేమైతే రాలేదు, మా సార్ ఒక్కరే వెళ్ళారు. ఎప్పుడైనా మార్చి ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారు అన్నట్లు. ఈసారి ఈయనకి సర్జరీ అవ్వడం వల్ల వెళ్ళడం కుదరలేదు. యాక్చువల్గా అయితే అందరం వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఈయన ఒక్కరే వెళ్ళి దర్శనం చేసుకున్నారు అన్నట్లు. టెంపుల్కి దగ్గరలో తీసుకుంటే మనకి హోటల్ టైమింగ్స్ అన్నీ కూడా మనం కరెక్ట్ క్యాచ్ చేయవచ్చు అన్నట్లు. ఎట్లయినా హారతి టైమింగ్స్ అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి. ఇగో ఇక్కడైతే రూమ్ తీసుకున్నాక ఫ్రెష్ అప్ అయినాక రూమ్ ముందు ఏదైనా హోటల్ ఉంటే టిఫిన్ చేసుకొని బాబా దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అన్నట్టు. టిఫిన్ చేసి దర్శనానికి వెళ్ళడం ఏంది అంటారా? బాబా ఎప్పుడైనా సరే పస్తులా ఉండి పూజించమని మొక్కమని చెప్పలేదు మనకి. తన భక్తులు ఎప్పుడైనా సరే కడుపు నిండా తిని తన దర్శనం చేసుకుంటేనే ఆయనకి సంతోషం అన్నట్లు. ఎప్పుడైనా సరే ఆయన పూజ చేసినా లేకపోతే ఆయనకి ఏం చేసినా కూడా మనం కొంచెం అల్పాహారం తీసుకొనే చేయమని చెప్పారు కానీ ఎప్పుడు కానీ ఖాళీ కడుపుతో చేయమని చెప్పలేదు. అందుకే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ అయితే కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి దర్శనానికి అయితే బయలుదేరారు. ఇక్కడ మార్చి స్టార్ట్ అవ్వంగానే ఇక్కడ కూడా ఎండలు బాగానే ఉంటాయి. అందుట్లో ఇక్కడ కూడా ఇంటర్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి ఎవ్రీ ఇయర్ కూడా. మార్చిలో వచ్చినట్లయితే చాలా తక్కువ మంది ఉంటారు అసలు. మనకి తొందర దర్శనం అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు అన్నట్లు. మెయిన్గా ఎవ్రీ ఇయర్ మార్చిలో అయితే చాలా తక్కువ ఉంటారు జనాలు. అసలు టికెట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేకుండేనంట, అంత తక్కువ ఉన్నారంట జనాలు. బాబాని అట్లనే నించొని ఒక 2 నిమిషాలు చూసే అవకాశం కూడా దొరికిందంట. ఎప్పుడైనా కానీ ఇలా మొక్కంగానే ఇలా పంపించేస్తుంటారు, నిలబడనియ్యరు. కానీ ఈసారి ఒక 2 మినిట్స్ అయితే నిలబడ్డారంట. ఇక్కడ బాబా స్టాచ్యూ కనిపిస్తుంది చూసారా, అది బాబా వారిది అన్నదాన సత్రం అన్నట్లు. చాలా పెద్దగా ఉంటుంది లోపల. ఎంతమంది అయినా వచ్చి తిన్నా కూడా నిత్య అన్నదానం అవుతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే షిరిడీలో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అన్నదాన సత్రాలు అయితే ఉంటాయండి. మనం ఎక్కడైనా తినొచ్చు. మనకి ఇష్టం ఉంటే మనం కొంచెం అమౌంట్ డొనేట్ చేయొచ్చు, లేదంటే మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా 3 టైమ్స్ అయితే ఫుడ్ మంచిగా తినేయొచ్చు. ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు ఫుడ్కి అయితే. ఎక్కువ అన్నదాన సత్రాలు చాలా ఉంటాయి. మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా చిలకలూరిపేట అన్నదాన సత్రానికి అయితే వెళ్తుంటాం అన్నట్లు. ఒక్క ఇయర్ మార్చి నుంచి మళ్ళీ మార్చి వరకు వచ్చే వరకు మేము బాబా ముందు ఒక చిన్న హుండీ పెట్టి దాంట్లో అమౌంట్ అనేది పెడుతుంటాం అన్నట్లు. కరెక్ట్ మార్చిలో వెళ్ళేటప్పుడు ఆ హుండీని ఓపెన్ చేసి అమౌంట్ ఎంత ఉందని మొత్తం లెక్కేసి చూస్తే 3000 to 4000 వరకు వస్తుంది. ఇంకొక 1000 అట్లా యాడ్ చేసి 5000 అయితే అక్కడ కట్టేసి వస్తామన్నట్లు. అన్నదానానికి ఇచ్చే ఒక్క రూపాయి అయినా సరే అది ఎంతో పుణ్యం వస్తుంది మనకి. అందుకే ఎవ్రీ ఇయర్ అయితే డొనేట్ చేస్తుంటాం. ఈసారి అయితే మా లహాన్వి పేరు మీద డొనేట్ చేసామన్నట్లు. సాయి సత్య లహాన్వి అనేసి ఆమె పేరు మీద అన్నదానం జరిపిస్తారు ఒకరోజు. అది ఆమె బర్త్డే ఉన్న రోజు అన్నదానం చేసి పూజ చేసి ఆ ఆడియో కూడా మనకి సెండ్ చేస్తారు అన్నట్లు. పేరు మీద పూజ చేసి అన్నదానం చేసినట్లు ఆడియో వీడియో కూడా సెండ్ చేస్తారు అక్కడ ఆ అన్నదానం సత్రం వాళ్ళు. గుడి బయట ఆవరణంలో, తర్వాత ద్వారకామాయి బయట ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి వీలుంటుంది. కానీ గుడి లోపల మాత్రం ఫోన్ అనేది అలా ఉండదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి కౌంటర్లో ఇచ్చేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ దర్శనమైన తర్వాతనే ఫోన్ కలెక్ట్ చేసుకోవాలన్నట్లు. ఇక్కడ వరకు అయితే ఇక్కడ గుడి బయట ఆవరణము, ఇక్కడ ఫోన్ అలా ఉంటుంది. మెయిన్ బాబా దర్శనానికి వెళ్ళే దగ్గర అయితే అసలు ఫోన్ అలౌ అనేది ఉండదు అన్నట్లు. మెయిన్గా ఇక్కడ చాలా వరకు ఫోన్ అలౌ లేకపోవడమే చాలా మంచిగా అనిపిస్తుంటుంది. దర్శనం చేసుకున్న తర్వాత బయట పెద్ద ఆవరణంలో ప్రశాంతంగా కూర్చొని బాబావారిని స్మరించుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ షిరిడి నుంచి మనం శని సింగాపూర్కి కూడా వెళ్ళొచ్చు అన్నట్టు. శని సింగాపూర్కి చాలా వెహికల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ కావచ్చు. మనం ఏ వెహికల్లో అయితే వెళ్తామో అదే వెహికల్ దర్శనం చేసుకొని వచ్చే వరకు వెయిట్ చేసి మళ్ళీ అందరినీ తిరిగి షిరిడి తీసుకొస్తుంది అన్నట్లు. అప్పట్లో అయితే 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక 100 రూపీస్ తీసుకెళ్తే సరిపోయేది, గుళ్ళో ఆయిల్ పోసి వచ్చేవారు శనీశ్వరుని మీద. ఇప్పుడేమో ఒక్కొక్క పర్సన్కి వచ్చేసి 500 తీసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శనీశ్వరి మీద ఆయిల్ పోస్తే మనకి ఏ శని దోషం ఉన్నా కూడా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయని చాలా వరకు నమ్ముతారు అన్నట్లు. ఇప్పుడైతే ఒకరొకరికి 500 అక్కడ ఆయిల్ పోయడానికి. అప్పుడు ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఒక 100 రూపీసే ఉండే అన్నట్లు. అంతకన్నా ముందు ఫ్రీగా కూడా ఉండేనంట. నేనైతే వెళ్ళొచ్చి దాదాపు ఒక 4 ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్గా. 5 ఇయర్స్ అవ్వలేదు, 4 ఇయర్స్ అవుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ త్రయంబకేశ్వర్కి కూడా వెళ్ళొచ్చు అన్నట్లు. త్రయంబకేశ్వర్ అంటే త్రయంబకేశ్వర్ శక్తిపీఠం అన్నట్లు. మనం త్రయంబకేశ్వర్కి వెళ్ళే ముందు అంతకన్నా ముందు వెహికల్ అక్కడ అందరికీ గ్యాదర్ చేసుకొని ఒక వెహికల్ తీసుకెళ్తుంది అన్నట్టు. ఈచ్ పర్సన్కి వచ్చేసి 500 నుంచి 600-700 వరకు ఉంటుంది వెహికల్ని బట్టి.
అయితే వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు అన్ని దర్శనాలు చేయించుకుంటూ తీసుకెళ్తారు అన్నట్లు. పంచవటి, నల్లరాముడు, ఇంకా వేరే వేరే టెంపుల్స్ కూడా ఉంటాయి. అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. నాసిక్కి కూడా దర్శనం చేసుకొని ఫైనల్గా త్రయంబకేశ్వర్కి చేరుకోవచ్చు అన్నట్లు. త్రయంబకేశ్వర్కి వచ్చిన వాళ్ళు చాలామంది అయితే అక్కడ రాహుకేతు పూజ చేపిస్తారు అన్నట్లు. మెయిన్గా అక్కడ ఆ పూజలు ఎక్కువ అవుతాయి. కొంతమంది ఇంకా వేరేవి కూడా చేపిస్తుంటారు, అవే అంత ఐడియా లేదు. కానీ మేము వెళ్ళినప్పుడైతే అక్కడ నదిలో మునిగిన తర్వాత అక్కడ పంతులు గారు ఏం చేస్తారంటే మనతో రాహుకేతు పూజ చేపిస్తారు. చాలా ఒక మార్నింగ్ నుంచి స్టార్ట్ అయితే అసలు ఏం తినకుండా ఆ పూజ అయిపోయే వరకు 1-2 లంచ్ టైం అవుతుంది అన్నట్లు. పూజ అయిపోయిన తర్వాత మనం ఏ వస్త్రాలు అయితే ధరించి పూజ చేస్తామో ఆ వస్త్రాలు తీసేసి వేరే వాళ్ళకి దానం ఇచ్చేసేయాలి. అక్కడ సాంప్రదాయం అదే అన్నట్లు. పూజ అయినాక వేరే వాళ్ళకి ఇచ్చేసేయాలి బట్టలు అన్నట్లు. అవన్నీ షిరిడీలో కూడా చూడవలసినవి చాలా ఉన్నాయి ప్రదేశాలు. కాకపోతే అన్నీ చూడడం కుదరలేదు ఎప్పుడు. ఇక్కడ ఇంకా పురాతన షిరిడి అని ఉంటుంది అన్నట్లు, ఎగ్జిబిషన్ టైప్లా అన్నట్లు. లోపల వెళ్తే అప్పట్లో బాబా ఏమేం చేసేవారు ఏం అని మొత్తము విగ్రహాల రూపంలో పెట్టి ఉంటారు అన్నట్లు. అందులోకి టికెట్ ఈచ్ పర్సన్కి వచ్చేసి 300 ఉంటుంది అన్నట్లు. పురాతన షిరిడి ఈవినింగ్ టైంలో వెళ్ళాలి, చాలా బాగుంటుంది అన్నట్లు. లోపల కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అవుతుంటాయి, మంచి పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్, చాలా బాగుంటుంది అక్కడికి. ఇంకా తర్వాత ఖండోబా ఆలయం కూడా ఇక్కడనే ఉంటుంది అన్నట్టు షిరిడీలోనే. ఇంకా తర్వాత బాజాబాయి హౌస్ అవన్నీ కొన్ని ఉంటాయి. నేను అన్నీ చూడలేదు, కుదరలేదు. ఖండోబా ఆలయం, ఇంకా తర్వాత పురాతన షిరిడి, ఇంకా బాబాని దర్శించుకోవడము. షిరిడీలో ఎన్నిసార్లు ఉంటే మనం అన్నిసార్లు బాబాని దర్శించుకోవాలని అనిపిస్తుంటుంది. హారతికి మధ్యాహ్నం హారతి టైంలో వెళ్తే మాత్రం అసలు హారతి అయిపోయేంత వరకు కనులారా చూసుకోవచ్చు అన్నట్లు. ఎంత మంచిగా అనిపిస్తుందో హారతికి. హారతికి ఇప్పటికి 2-3 టైమ్స్ అయితే అటెండ్ అయ్యాను. ఎర్లీ మార్నింగ్ కూడా హారతి అవుతుంది, మార్నింగే వెళ్ళవచ్చు హారతికి. చాలా వరకు అయితే టైర్డ్ అయ్యి వచ్చిన వాళ్ళు వెళ్ళలేరు. ఒకవేళ ఇట్లా సమ్మర్ అయితే మాత్రం మంచిగా వెళ్ళొచ్చు అసలు. ఎర్లీ మార్నింగ్ చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా హారతి కూడా చూసుకోవచ్చు. అప్పుడు జనాలు కూడా చాలా వరకు తక్కువనే ఉంటారు, అంతా ఉండరు. 12కి అయ్యే హారతికి, ఎర్లీ మార్నింగ్ అయ్యే హారతికి చాలా మంది జనాలు తక్కువ ఉంటారు అన్నట్లు ఆ టైంలో. ఇక్కడ ఇది మొత్తము షాపింగే. ఇక్కడ మనం ఎక్కడ ప్రసాదం కొన్నా కూడా బాబావారి ప్రసాదం లాగానే అన్నట్లు, ఆయన పాదాలకి తాకించి తీసుకున్నట్లే అన్నట్టు. ఎందుకంటే పారాయణంలో స్వయంగా బాబానే చెప్పారన్నట్లు, ఈ షిరిడీలో ఎక్కడ ఏం కొన్నా కూడా ప్రసాదం అది నా ప్రసాదం లాగానే అన్నట్లు చెప్పారన్నట్లు. ఇక్కడ మొత్తం బాబా విగ్రహాలు, బాబా విగ్రహానికి కావలసిన దండలు, బట్టలు అన్నీ అయితే ఇక్కడనే ఉంటాయి అన్నట్లు. ప్రతిసారి మేము వెళ్ళినప్పుడైతే బాబాకి ఏమన్నా కొనాలి అంటే ఇక్కడ నుంచే తీసుకొస్తామన్నట్లు, షిరిడీ నుంచే తెస్తామన్నట్లు ఆయన డ్రెస్సెస్ అన్నీ.
ఫొటోస్ అన్నీ ఏవైనా ఇక్కడనే తీసుకోవచ్చు అన్నట్లు. ఆయన డ్రెస్సెస్ స్పెషల్గా ఇక్కడనే దొరుకుతాయి, వేరే దగ్గర అంత దొరకవు అన్నట్లు. ఇవి వచ్చేసి టోపీలు అన్నట్లు. ఈ టోపీవి పెట్టి డ్రెస్ వేసి మంచిగా దండ వేసి అలంకరణ చేస్తే అసలు బాబా విగ్రహానికి జీవకళ ఉట్టిపడినట్లే అనిపిస్తుంది. ప్రత్యేకించి థర్స్డే రోజు అయితే నేను కొత్త డ్రెస్సు వేసి మంచిగా టోపీ పెట్టి అలంకరణ చేస్తే ఎంతసేపు చూసినా కూడా చూడాలనే అనిపిస్తుంటుంది బాబా వైపు అయితే. ఇదైతే మెయిన్ గేటు బయట సైడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ గేటు. ఇప్పుడేమో ఈవినింగ్ అయింది ఇక్కడ చాలా వరకు. ఇప్పుడు రష్ చాలా తక్కువ ఉన్నారండి. అసలు దర్శనం తొందర అయిపోతుంది. అసలు టికెట్ తీసుకోలేకపోయినా కూడా దర్శనం తొందర అయిపోయేదేనంట. కాకపోతే జనాలు ఫుల్ ఉన్నారేమో అనేసి నా టికెట్ తీసుకున్నారు. ఒక 2-3 మినిట్స్ వరకు అయితే బాబాను అట్లనే చూసి మంచిగా దర్శనం చేసుకున్నారు. మంచి దర్శనం అయితే అయ్యిందంట. ఇక్కడ స్పెషల్ ఏమంటే నాకు నచ్చింది ఫుడ్ అంటే పావు బాజీ సూపర్ ఉంటుంది. అసలు వేడి వేడిగా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అన్నట్లు. ఇక్కడ ఎలా ఉంటారంటే కొన్ని కొన్ని గుళ్ళ దగ్గర ఎలా ఉంటుందంటే మనం వెళ్ళినప్పుడు డబ్బులకి ఎగబడిపోయి అవి తీసుకోవాలి, ఇవి చేయాలి, అది చేయాలి, ఇక్కడ ఈ ఆచారం ఆ ఆచారం అన్నట్లు బాగా డబ్బులు దోచేసుకుంటా ఉంటారు కదా. కాకపోతే ఇక్కడ అట్లా అసలు ఏం ఉండనే ఉండదు. ఒకరికి చీట్ చేయాలి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, అది ఆలోచన ఎవ్వరిలో కూడా కనిపించదు అన్నట్లు. మెయిన్గా అసలు ఎంత మంచిగా ఉంటారంటే ఇట్లా బిలీవ్ చేస్తారు మనిషిని. ఇప్పుడు మనం ఏదన్నా కొని చేంజ్ లేదు పక్క షాప్లో కొని ఇస్తామంటే కూడా ఓకే అని అంటారు. చాలా వరకు అయితే వేరే వేరే టెంపుల్స్ దగ్గర నేను చూశాను కదా, అసలు డబ్బుల కోసం ఎంత ఇది చేస్తారంటే అవి ఇవి తీసుకోవాలి తప్పకుండా, తెలియని వాళ్ళు వెళ్తే పిచ్చోళ్ళు అని చేసేస్తారు వాళ్ళని, అట్లా ఉంటుంది. కానీ ఇక్కడికి అయితే అసలు ఏం తెలియకపోయినా కూడా ఫస్ట్ సారి మనం ఇక్కడ విజిట్ చేస్తున్నామన్నా కూడా మంచిగా వచ్చి సేఫ్గా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అన్నట్లు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ సారి మేము వెళ్ళినప్పుడు మా ఫీలింగ్ అదే అన్నట్లు, ఎలా ఉంటుందో ఏమో తెలియదు కదా, ఫస్ట్ సారి వెళ్తున్నాం అన్నట్లు అనిపించింది. రాంగా రాంగా వెళ్తూ వెళ్తూ అసలు అలవాటు అయిపోయింది అన్నట్టు మెయిన్గా. ఇప్పటికే నేనైతే ఒక 10-12 టైమ్స్ వెళ్ళిన బాబా దర్శనానికి. ఒక 3 ఇయర్స్ నుంచి పాప చిన్నగా ఉందని వెళ్ళలేదు. ఈసారి అయితే వెళ్దామని అనుకున్నా, కాకపోతే నోస్కి సర్జరీ వచ్చేసింది. ఇంకా బాబాని చూసే అదృష్టాన్ని మిస్ అయిపోయినా. నెక్స్ట్ ఇయర్ అయినా డెఫినెట్లీగా వెళ్ళి బాబాని దర్శించుకోవాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మనము బాబాకి లోపల టెంపుల్లో లైన్లో నించున్నప్పుడు కూడా లోపల మనకి వాటర్ ఇస్తుంటారు, టీ కాఫీ అన్నీ ఇస్తుంటారు. అసలు తిండికైతే అసలు ఏమాత్రం కొదవ ఉండదు. ఈవినింగ్ టైంలో మనం దర్శనానికి వచ్చినా కూడా ఎవరో ఏదో ఒక మొక్కు మొక్కుకుంటారు కాబట్టి ఏదో ఒక ఫుడ్ అనేది అందిస్తూనే ఉంటారు. ఎప్పుడైనా సరే బాబా ఏమని చెప్తారు, ఎవరికైనా ఆకలితో ఉంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడము బాబాకు పెట్టినట్ల సమానం అన్నట్టు. ఒకరికి కడుపు నిండా తిండి పెడితే అది మనిషి కానీ ఏ జీవి అయినా సరే కానీ వాళ్ళకి కడుపు నిండా ఫుడ్ పెడితే బాబాకి పెట్టినట్లే. మెయిన్గా బాబాకి అదే ఇష్టం అన్నట్లు. ఇది వచ్చేసి ఇక్కడ టికెట్ కౌంటర్ అన్నట్లు ఇక్కడ మొత్తం. ఇంకొకటి ఏంటిదంటే మనము గుళ్ళో వెళ్ళిన తర్వాత ఒక్క పర్సన్కి ఒక్క విభూది ప్యాకెట్ మాత్రమే ఇస్తారు. మళ్ళీ మనం విభూది ప్యాకెట్ తీసుకోవాలి అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి లైన్లో వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ రెండో ప్యాకెట్ కొనాల్సిందే, అలా ఉంటుంది అన్నట్లు. కాకపోతే మనము బాబాకి ఏదైనా శాల్వా కానీ ఏదైనా తీసుకెళ్ళామనుకోండి బాబాకి, అది తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు బాబావారి పాదాలకి తాకిచ్చి మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు అన్నట్లు. అది మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తే మనం తీసుకెళ్ళి ఒక కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్ దగ్గర ఇచ్చేసేయాలి. అంటే మళ్ళీ ఎప్పుడైనా మనము తీసుకెళ్ళిన శాల్వా బాబావారి సమాధి మీద కప్పుతారన్నట్లు. అది అక్కడ మనం ఇచ్చేసామనుకోండి, అది ఎంత విలువ అవుతుందో దాన్ని చెక్ చేసి మనకు విభూది ప్యాకెట్లు కూడా ఇస్తారన్నట్లు. ఇంకా అక్కడనే ఏముంటుందంటే ఇంతకుముందు బాబా సమాధి మీద కప్పిన శాల్వాలు అవన్నీ ఉంటాయి కదా, మనం ఇంట్లో పెట్టుకోవాలి అని అనుకుంటే అక్కడ పర్చేస్ చేసి తెచ్చుకొని మన ఇంట్లో కానీ మనం ఎక్కడైనా డబ్బులు పెట్టే ప్లేస్లో కానీ మనకి ఇష్టమైన ప్లేస్లో కానీ భద్రపరచుకోవచ్చు బాబా సమాధి మీద కప్పిన శాల్వా అన్నట్లు. బాబా రియల్ సమాధి షిరిడీలోనే ఉంది కదా, ఆ సమాధి మీద కప్పిన శాల్వా మనకి ఇస్తారన్నట్లు, తక్కువ ప్రైస్కి ఇస్తారన్నట్లు అక్కడ. ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత ఫోన్ అయితే ఇక్కడ మొత్తం తీసుకోవడానికి అలా ఉంటుంది, కానీ గుళ్ళో మాత్రం అస్సలు ఫోన్ అలా ఉండదు, తీసుకెళ్ళడానికి అసలు కుదరని కూడా కుదరదు అన్నట్లు ఇక్కడ సైడ్ మొత్తం. ఈసారి నేను దర్శనానికి మిస్ అయిపోయినా అని చాలా ఫీల్ అయినా. కాకపోతే మా వారు నేను వెళ్ళలేదు కాబట్టి అక్కడ బాబా ఫొటోస్ బయట ఉన్నవి అవన్నీ అయితే నేను చూడ్డానికి అన్నట్లు వీడియోస్ అయితే తీసుకొచ్చారు. ఈ వీడియో నేను ఒక్కదాన్ని చూడకుండా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నా. షిరిడి బయట ఎలా ఉంటుంది, చుట్టుపక్కల ఏ ఏ గ్రామాలు ఉంటాయి, నాకు తెలిసినంత వరకు నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ మా లహాన్వి అయితే 5 మంత్స్ ఉన్నప్పుడు మేము ఇక్కడికే తీసుకెళ్ళి నామకరణం చేసామన్నట్లు. అయితే మేము బాబాని బాగా కొలుస్తాము మనసు పూర్తిగా. ఆయన ఎప్పుడు మనసులో ఉన్నాడనే ఫీలింగ్తోనే ఉంటాం చాలా వరకు అయితే. అయితే మా పిల్లలు ఎవరైనా సరే సంతానం కలిగితే ఇక్కడికే తీసుకొచ్చి పేరు పెట్టుకుంటామని అనుకున్నాం మనసులో. అందుకే మా లహాన్విని ఇక్కడనే తీసుకెళ్ళి బాబావారి ముందు దర్శనానికి వెళ్ళేటప్పుడు చెవులో పేరు చెప్పించామన్నట్టు వాళ్ళ అత్తయ్యతోటి. ఇక్కడనే మా లహాన్వికి పేరు పెట్టడం జరిగింది. అప్పుడు 5 మంత్స్ ఉండే మా లహాన్వి. ఇప్పుడేమో ఇప్పుడేమో 2.5 ఇయర్స్ వచ్చినాయి, ఇంకా మళ్ళీ దర్శనానికి వెళ్ళలేదు. ఈసారి వెళ్ళాలంటేనే అట్లా అయింది. ఇప్పుడేమో మంచిగా మాట్లాడుతుంది కూడా, తాత అంటది, సాయిబాబా అంటది, బాబా ఫోటో ఎక్కడ కనిపించినా కూడా దండం పెట్టుకుంటుంది. ఇక్కడ మొత్తం టెంట్ కనిపిస్తుంది చూడండి పైన. ఇక్కడ సమ్మర్ వచ్చిందంటే, సమ్మర్ కన్నా ముందు కూడా ఇలానే ఉంటుంది, కానీ సమ్మర్ వచ్చిందంటే భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా కింద మ్యాట్లు, పైన టెంట్లు, వాటర్ ఎట్టు పడితే అటు వాటర్, అన్ని లోపల అయితే ఎయిర్ కూలర్స్ ఉంటాయి ఫుల్గా. లోపల వెళ్ళిన వాళ్ళు దర్శనం చేసుకొని బయటికి వచ్చే వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ అవైలబుల్లో ఉంటాయి. లోపల గుళ్ళకి వెళ్ళిన తర్వాత ద్వారకామాయికి వెళ్ళి దర్శనం చేసుకొని, మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా ద్వారకామాయిలో వెళ్ళి దర్శనం చేసుకొని ఒక 2 సెకండ్స్ కూర్చొని వస్తే చాలు, బాబా అన్నీ తీసేస్తారని నమ్మకం అన్నట్లు ద్వారకామాయిలో. ఫస్ట్ ఇలా ఉండేది కాదు, గుడిలో నుంచి ద్వారకామాయికి ఇప్పుడు దారి పెట్టారు కరోనా తర్వాత. ఫస్ట్ అయితే వేరే వేరే ఉండే అన్నట్లు, అక్కడ వేరుండేది, ఇక్కడ వేరుండేది. ఇప్పుడు మొత్తం గుడిలో నుంచి ద్వారకామాయిలోకి వచ్చేటట్లు పెట్టారన్నట్లు. ఈ కరోనా రావడం వల్ల అట్లా అయ్యింది. ఇక్కడ ద్వారకామాయి దగ్గర ఎంత పెద్ద లైన్ ఉంటుందంటే అసలు చాలా లైన్ ఉంటుంది. లోపలికి వెళ్ళడానికే ఒక 1 అవర్ పట్టేది అన్నట్లు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అసలు లైన్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం ఈ ఫుల్ లైన్ ఉండేది అన్నట్లు అసలు. ఈసారి అసలు మార్చిలో వెళ్ళిన వాళ్ళు చాలా లక్కీ, తొందర ఇట్లా దర్శనం చేసుకొని ఇట్లా బయటకు వచ్చేస్తారు. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అట్లా ఖాళీగా ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంటుంది దర్శనము. నేనైతే ఒక్కసారి చేసుకునే వారికి మా వారు మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు దర్శనం చేసుకుంటారు అన్నట్లు అక్కడికి. చూస్తున్నాగానే 1 ఇయర్ ఎటు గడిచిపోతుందో తెలియదు, కానీ మళ్ళీ చూస్తున్నాగానే 1 ఇయర్ మార్చి వచ్చేస్తుంది. ఎవ్రీ ఇయర్ అయితే ఆయన ఆయన బర్త్డేకి అక్కడికే వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారు అన్నట్లు. ఎవ్రీ ఇయర్ మార్చ్ అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారు. అది మాది మొక్కు ఉంది కాబట్టి బాబా దగ్గరికి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకొని బాబాకి thanks చెప్పుకొని వస్తారు అదన్నమాట. అందుకే వెళ్ళారు అన్నట్టు ఈయన. ఈసారి నేను షిరిడీకి వెళ్ళినప్పుడు నాసిక్వి అవన్నీ వీడియోస్ తీయడానికే మ్యాక్సిమం ట్రై చేసి ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను. ఈసారి అంత వీడియో తీయడం కుదరలేదు, నేను వెళ్ళలేదు కాబట్టి. ఈసారి నాసిక్ త్రయంబకేశ్వర్ మళ్ళీ ప్లాన్ చేస్తున్నాను. వెళ్తే మాత్రం డెఫినెట్లీగా అక్కడ స్నానాలు చేసేది, ఆచరించేది ఏంటి విధానం అని అన్నీ అడిగి మరీ తెలుసుకొని మీతోటి అయితే షేర్ చేసుకుంటా. నాసిక్కి త్రయంబకేశ్వర్కి వెళ్తే చాలా మంచిది అని చెప్తారు. త్రయంబకేశ్వర్లో స్నానం చేసుకొని దేవుని దర్శనం చేసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. అది ఒక జ్యోతిర్లింగం కాబట్టి అక్కడికి వెళ్ళడం చాలా మంచిది అని చెప్తారు. నేనైతే ఒక్కసారి వెళ్ళిన, ఇంతవరకు వెళ్ళలేదు. నెక్స్ట్ టైం మాత్రం వెళ్తే కంపల్సరీగా మీతో వీడియో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే బాబాని చూసేసాము, బాబా ఉన్న ప్లేస్ని చూసేసాము, బాబాని చూడలేదు. బాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.